హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Lakshmi. Welcome to my channel Aditya entertainment three six nine. ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డుతో మీ ముందుకు వస్తున్నానండి. మీ పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినడానికి మారం చేస్తున్నారా? అయితే ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసి మీ పిల్లలకి పెట్టండి. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. కానీ మన పిల్లలు ఏంటంటే డ్రై ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడట్లేదు. ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డు చేసి పెడితే పిల్లలు చాలా చాలా ఈజీగా తింటారు. డ్రై ఫ్రూట్స్ లడ్డు కావాల్సిన పదార్థాలు: బాదం, కాజు, డేట్స్, పల్లీలు, బెల్లం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని పల్లీని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకుని పక్కకు తీసుకున్న తర్వాత బాదం బాదం వేసుకుని టూ మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఇవి కూడా ఇలా బాగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. తర్వాత జీడిపప్పు వేసుకుని బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. మిక్సీలో పల్లీలలో వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పొడి చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు, బాదం, బెల్లం వేసుకుని బాగా గ్రైండ్ చేసుకోవాలి. జీడిపప్పు, బాదం, బెల్లం ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత దీంట్లో బాగా మిక్స్ చేయాలి. పల్లీల పౌడరు, జీడిపప్పు, బాదం, బెల్లాన్ని బాగా మిక్స్ చేయాలి. డేట్స్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ పౌడర్లో మిక్స్ చేసుకోవాలి. ఇందులో రెండు మూడు స్పూన్లు గీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. గీ గీ వేయడం వల్ల మనకి లడ్డు అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా అన్నిటినీ బాగా మిక్స్ చేసుకుని ఇలా చిన్న చిన్నగా లడ్డు చేసుకోవాలండి.
ఇంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన డ్రై ఫ్రూట్స్ లడ్డు. ఈ లడ్డూని మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ లడ్డు తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి.